నాకు చూపు వచ్చేసింది అని పెద్దిరాజు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. నాకంతా కనిపిస్తుంది అని చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఇక వసంత అవును కదా, ఇది ఎన్నేళ్ళు అని అంటూ ఉంటే, ఒసే పిచ్చి మొహమా, కళ్ళొచ్చాయంటే ఈ పరీక్షలేంటే 5 సంవత్సరాల తర్వాత నాకు కళ్ళొచ్చాయి, ఇప్పుడు ఈ ప్రపంచాన్ని చూడగలుగుతున్నాను అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అసలు ఏం అద్భుతం జరిగిందయ్యా, ఇంత సడన్గా కళ్ళు రావడం ఏంటి? అద్భుతమే జరిగింది వసంత. ఇందాక ఏం జరిగిందంటే ఇంకా పెద్దిరాజుకి అక్షయ అమ్మవారులా కనిపించడం అదంతా కూడా వసంతకి కళ్ళ కట్టినట్టు చెప్తూ ఉంటాడు. ఏంటి ఇదంతా నిజమా? అవును వసంత, ఎవరూ నమ్మలేని నిజం. నీకు చూపు రావడం నాకు ఆనందంగానే ఉంది, కానీ మిగిలిందంతా కూడా పిచ్చివాగులా అనిపిస్తుంది. పిచ్చిదన, నేను చెప్పేది నిజమే. అక్షయ మామూలు పిల్ల కాదు, నా పాలిట అమ్మోరు తల్లి. నీ కళ్ళొచ్చిన తర్వాత మా ఇండు పోయినట్టుంది అని వసంత అంటూ ఉంటుంది. అక్షయ పూజ గదిలోకి ఎలా వెళ్తుంది? అమ్మ అవని తప్ప ఇంకెవరూ వెళ్ళలేరు కదా. అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నేను చెప్పిన విషయం కొత్త విషయం. ఇప్పుడే వెళ్ళి అందరికీ చెప్పేస్తా, ముందు నీతో చెప్పాలని చెప్పా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఆగవయ్యా, ఏమైంది? నువ్వు చెప్పింది నాకే నమ్మబుద్ధి కావట్లేదు. ఇంట్లో వాళ్ళందరికీ చెప్పావంటే మెంటల్ హాస్పిటల్లో పడేస్తారు. నువ్వు నా మాట నమ్మకపోయినా పర్వాలేదు వసంత, మీ అందరికీ ఏదో ఒకరోజు నేను చెప్పిందే నిజమని తెలుస్తుంది. అందరికీ అక్షయ్ విషయంలో జ్ఞానోదయం అవుతుంది. నువ్వు మాత్రం కళ్ళు ఏదో విధంగా వచ్చాయని ఇంట్లో వాళ్ళకి చెప్పు, కానీ ఈ సోదంతా చెప్పు కాని వసంత అంటూ ఉంటుంది. అక్షయ మాత్రం నా దృష్టిలో ఓ తల్లి, తన దగ్గర ఏదో మహిమ ఉంది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అక్షయ అమ్మోరే అక్షయ, అక్షయే అమ్మోరు అనేసి పెద్దిరాజు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటో ఈయన పిచ్చివాగుడు, ఏదైతేనేం ఆయనకి చూపు వచ్చేసింది, ఇంట్లో వస్తువులకి కాపలా తప్పింది అని సంతోషపడిపోతూ వసంత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు నిహారిక నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే శౌర్య, కృష్ణబాబు ఇద్దరు నిహారికని చూస్తూ ఉంటారు. కృష్ణబాబు ఒక్క నిమిషం అని చెప్పి బాటల్లో వాటర్ తీసుకుని నిహారిక మొహంపై చల్లుతూ ఉంటాడు. నిహా, నిహా లే నిహా, లే నిహారిక, నిహా అంటూ కృష్ణబాబు శౌర్య ఇద్దరు కూడా నిహారికను లేపుతూ ఉంటారు. లేచింది, మరి కాసేపు నువ్వు లేకుండా ఉండుంటే హాస్పిటల్కి తీసుకెళ్లేవాడిని అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇంకా నిహారిక లేచి నిల్చుకుని అక్షయ ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. ఫుల్ సేఫ్గా ఉంది. అది ఎలా సాధ్యం కృష్ణ, పూజ గదిలో ఎవరు వెళ్ళలేరు కదా. గతంలో నువ్వొకసారి, నేనొకసారి, శౌర్య ఒకసారి ప్రయత్నం చేశాము. కానీ మంటలు రావటం, షాక్ కొట్టడం జరగటంతో భయపడి వెనక్కి వచ్చేసాం కదా అని నిహారిక అంటూ ఉంటుంది. అక్షయ ఎలా వెళ్ళగలిగింది? నాకేం అర్థం కావటం లేదు.
అది మన కుటుంబంలో మనిషి కాదు, మన వంశానికి సంబంధించింది కాదు. అత్త ఇలాంటి జాతకం అస్సలు కానే కాదు. మరి దానికి ఎలా సాధ్యమైంది కృష్ణ? అదే నాకు షాకింగ్గా ఉంది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. My God, నాకు ఇంకా అదొక కలలా ఉంది అని నిహారిక అంటూ ఉంటుంది. ఈ విషయం వెంటనే ఇంట్లో వాళ్ళకి చెప్పాలి అని కృష్ణబాబు అనడంతో నిహారిక కృష్ణ చెంప పగలగొడుతుంది. బంగారం, ఇప్పుడు నేను ఏమన్నానని? బుద్ధుందా నీకు? జ్ఞానం ఉందా నీకు? ఉన్నాయనే అనుకుంటున్నాను. లేవు, ఉంటే ఇలా మాట్లాడు. కృష్ణ అన్న దాంట్లో తప్పే ఉంది అని శౌర్య అంటూ ఉంటుంది. ఎందుకు కొట్టావు? అక్షయ పూజ గదిలోకి వెళ్ళిందని చెప్పావంటే అక్షయ ఒక్కసారిగా ఆకాశం అంత ఎత్తుకి ఎదిగిపోతుంది. ఎక్కడ లేని గౌరవం దొరికిపోతుంది. అవనికి ఈ విషయం తెలిసిందంటే పాన్ ఇండియా సినిమా వాళ్ళు హీరోకి ఇచ్చినంత ఎలిమేషన్ ఇస్తుంది అని నిహారిక అంటూ ఉంటుంది. శౌర్య తనకంత పేరు రాకూడదు అంటూ ఉంటుంది. నువ్వు అనేది కూడా పాయింటే బంగారం అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అందుకే పూజ గదిలోకి వెళ్ళిందన్న విషయం మనకు తప్ప ఎవరికీ తెలియకూడదు అని నిహారిక అంటూ ఉంటుంది. ఏదైనా ప్లాన్ చేసి అక్షయ్ని ఇంటి నుంచి పంపించేయాలని నిహారిక శౌర్య ప్లాన్ చేస్తూ ఉంటారు. నువ్వు అక్షయ్లా పూజ గదిలోకి వెళ్ళలేకపోయావు అని శౌర్యని నిహారిక తిడుతూ ఉంటుంది. బుజ్జి తల్లి అని కృష్ణబాబు నిహారికను అంటూ ఉంటాడు. మధ్యలో శౌర్య ఏం చేసింది, శౌర్యను ఎందుకు అరిచావు అని అంటూ ఉంటాడు. అక్షయ్కి అంత పవర్ ఎలా వచ్చిందో ముందు అది కనిపెట్టాలి. మరోవైపు డియర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బయటికి రండి అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇది బావ వాయిస్ లాగా ఉంది, బావ కనిపించట్లేదు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శౌర్య ఇల్లరికం ఇల్లరికం అని పిలుస్తూ ఉంటుంది. వసంత్ గారు పెద్దిరాజు అందరినీ పిలిచి ఆయన కనిపించట్లేదు ఏంటి అని అంటూ ఉంటుంది నిహారిక. అందరూ రెడీగా ఉన్నారా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. లావణ్య, రాధాకృష్ణ, ప్రసాదరావు, వేదవతి, శ్రీకర్, అవని, కృష్ణబాబు, నిహారిక అందరూ కూడా, శౌర్య అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏమయ్యా ఎందుకు పిలుస్తున్నావు, అసలు ఎక్కడున్నావు నువ్వు అని ప్రసాదరావు పెద్దిరాజుని అంటూ ఉంటాడు. ఇక పెద్దిరాజు కనిపించకుండా అందరినీ పిలిచి అందరూ వచ్చిన తర్వాత మెట్లు దిగి వస్తూ ఉంటాడు. ఇక వసంత ఇదేంటి మళ్ళీ ఈ గెటప్తో ఎంటర్ అయినావు అనేసి పెద్దిరాజుని అనుకుంటూ ఉంటుంది. ఏమైంది అన్నయ్య నీకు, అందరికీ సర్ప్రైజ్ అన్నట్టు పిలిచావు అని లావణ్య అంటూ ఉంటుంది. You are right sister, అబ్ దేకో తమాషా అని పెద్దిరాజు తన చేతిలో ఉన్న స్టిక్ని కింద పడేస్తాడు. ఇంకా బావ కొత్త స్టిక్ కొన్నాడా ఏంటి, విసిరేశాడు అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే పెద్దిరాజు కళ్ళజోడును కూడా తీసి పడేస్తాడు. అక్క బావ వింత వింతగా ప్రవర్తిస్తున్నాడు ఏంటి అని శ్రీకర్ అడుగుతుంటాడు. అప్పుడే ఏమైంది ఆయన గారి వేషాలు ఇప్పుడు చూడు అని వసంత అంటూ ఉంటుంది. ఇక పెద్దిరాజు చాలా స్టైల్గా మెట్లు దిగి వస్తూ ఉంటాడు.
ఇక పెద్దిరాజు కిందకు వచ్చి అందరూ షాక్ అయ్యారు కదూ అని అడుగుతూ ఉంటాడు. ఇక కృష్ణబాబు బావా కళ్ళజోడు లేకుండా కర్ర లేకుండా ఎలా వచ్చావు బావా అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆ రెండింటితో అవసరం లేదని నీకు ఇంకా అర్థం కాదేలా కృష్ణబాబు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అంటే నీకు కళ్ళు వచ్చేసాయా అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఏం అనుమానంగా ఉందా? కొంచెం అనుమానంగానే ఉంది అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. వెయిట్ ఏ వసంత, ఆ పేపర్ ఇటు తీసుకురావే అని పెద్దిరాజు వసంతతో చెప్తూ ఉంటాడు. పెద్దిరాజు పేపర్ పట్టుకుని పేపర్ చూస్తూ ఉంటాడు. వార్తలు చదివి అందరూ కూడా చదువుతూ ఉంటే అందరూ ఆశ్చర్యంగా పెద్దిరాజునే చూస్తూ ఉంటారు. రాజుగారు మీకు నిజంగానే కంటి చూపు వచ్చిందా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. నిన్న రాత్రే వచ్చింది, మునుపట్ల ఈయనకు అన్నీ కనపడతాయి, అందుకే ఇంత బిల్డప్ ఇస్తున్నాడని వసంత అంటూ ఉంటుంది. బావా చాలా ఆశ్చర్యంగా ఉంది అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంతకీ కంటి చూపు ఎలా వచ్చింది అన్నయ్య గారు అని అవని అడుగుతూ ఉంటుంది. కొందరు మాటలిని ఒకరికి చెడు చేశా అప్పుడు పోయింది, వచ్చి ఇప్పుడు మంచి పనులు చేస్తున్నాను అందుకే వచ్చింది అని పెద్దిరాజు అవనితో చెప్తూ ఉంటాడు. పోయాయో అలాగే వచ్చాయి అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏంటన్నయ్య ఏదో వేదాంతం మాట్లాడుతున్నావు అని లావణ్య అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎవరికి ఏం చెప్పినా అర్థం కాదు సిస్టర్ అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఒక్కోసారి ఇలాంటి అద్భుతాలు జరుగుతుంటాయి అన్నయ్య అని అవని అంటుంది. ఆ రోజు నీకు అన్యాయం చేయాలని చూశాను, నిన్న అక్షయకు మంచి చేయాలని చూశాను, అందుకే అమ్మవారు నా మీద దయ చూపించింది అని పెద్దిరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక చూడు పెద్దిరాజు, ఇక్కడి నుంచి అయినా తిన్నగా ఉండు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. నీకు కళ్ళు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందయ్యా అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక పెద్దిరాజు మీకు కూడా కాళ్ళు రావాలత్తయ్యా అని వేదవతితో అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అక్షయ తులసి కోట చుట్టూ తిరుగుతూ పూజ చేస్తూ ఉంటుంది. అక్షయ తులసి కోట చుట్టూ తిరుగుతుంటే పెద్దిరాజుకు సాక్షాత్తు అమ్మవారు తిరుగుతున్నట్లు కనిపిస్తూ ఉంటుంది. అవని అన్నట్టు పెద్ద అద్భుతమే జరిగింది అత్తయ్య గారు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బావకి కళ్ళు వచ్చాయి కదా ఇంకా ఆగడు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అక్షయ తులసి కోట చుట్టూ పూజ చేసి అక్షయ్ దగ్గరకు పెద్దిరాజు వెళ్తాడు. అక్షయ్ని చూసిన పెద్దిరాజుకి సాక్షాత్తు అక్షయలో అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది. ఏంటి సార్ అని అక్షయ పెద్దిరాజుని అడుగుతుంది. ఇక పెద్దిరాజు మోకాళ్ళ మీద నిల్చుకుని అక్షయ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక నా అమ్మోరు తల్లివి నువ్వే అని అక్షయ్తో చెప్పి అక్షయ్కు నమస్కారం చేసుకుంటూ ఉంటాడు.
అక్షయ్ను నుదుటిపై ముద్దు పెట్టుకుని పెద్దిరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు కోమలి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అక్కడకు శౌర్య వెళ్తుంది. ఇక్కడికి నన్ను ఎందుకు రమ్మన్నారు అని ఆమెను అడుగుతూ ఉంటుంది. నేనంటే మీకు ఎందుకు అంత ఇష్టం అని శౌర్య అడుగుతుంది. రా కూర్చో చెప్తా అని చెప్పి కోమలి తన పక్కన కూర్చోబెట్టుకుంటుంది. నాకు అచ్చం పాప ఉండేది, కొన్ని కారణాల వల్ల దూరం అయింది అని కోమలి చెప్తూ ఉంటుంది. అందుకే కూతుర్ని నీలో చూసుకుంటున్నా అని కోమలి శౌర్యతో అంటూ ఉంటుంది. ఇదిగో ఈ చాక్లెట్లు బిస్కెట్లు తీసుకో అని కోమలి శౌర్యకి ఇస్తూ ఉంటుంది. ఇక శౌర్య వద్దు అనటంతో మొహమాట పడకు తీసుకో అని చెప్పి కోమలి ఇస్తుంది. మీ అమ్మ లాంటి దాన్ని అనుకో, నువ్వు పిలవాలనుకుంటే నన్ను అమ్మ అని కూడా పిలవచ్చు, నేను మీకు పుట్టినా బాగుండేది, నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారు, మా ఇంట్లో నిహారిక మాత్రం అమ్మ అని పిలవనివ్వదు అని శౌర్య కోమలితో చెప్తూ ఉంటుంది. నిహారిక నాతో మంచిగా ఉండదని బాధపడుతూ ఉంటే ఇప్పుడు బాధ పెట్టడానికి అక్షయ వచ్చింది అని శౌర్య కోమలితో చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ వచ్చినప్పటి నుంచి నన్ను డామినేట్ చేసేస్తుంది అని చెప్పి శౌర్య కోమలితో చెప్తూ ఉంటుంది. ఇంతకీ ఆ అక్షయ ఎవరు, మీ ఇంటికి ఎందుకు వచ్చింది, ఎవరి ద్వారా వచ్చింది, ఆ విషయాలన్నీ చెప్పు అని కోమలి శౌర్యను అడుగుతూ ఉంటుంది. అది నాకు స్కూల్లో పరిచయం అయింది, నా క్లాస్మేట్ వాళ్ళ ఇంట్లో ఉంది. అక్షయకు శౌర్యకు స్కూల్లో జరిగిన అన్ని విషయాలు కూడా శౌర్య కోమలితో చెప్తూ ఉంటుంది. అక్షయ మా ఇంట్లో ఉంటే నాకు చాలా ప్రాబ్లం అయ్యేలా ఉంది బంగారు తల్లి, నువ్వేం బాధపడకు, నీరు పెట్టుకుంటే నేను చూడలేను, నాకు నీ కళ్ళల్లో ఆనందం మాత్రమే కావాలి, ఆ అక్షయ్ సంగతి నేను చూసుకుంటాను అని కోమలి శౌర్యతో చెప్తూ ఉంటుంది. మా ఇంట్లో ఉన్న అక్షయ్ను మీరేం చేయగలరు, చేయాలనుకుంటే ఎక్కడున్నా ఎక్కడి నుంచి అయినా చెయ్యొచ్చు అని కోమలి చెప్తూ ఉంటుంది. కోమలి దగ్గర నుంచి శౌర్య వెళ్ళిపోతుంది. ఇక అక్షయ ఎవరు, ముందు దాన్ని ఇంట్లో నుంచి గెంటేయాలనేసి కోమలి మనసులో అనుకుంటూ ఉంటుంది. అక్షయ కిచెన్లో పాలు కాస్తూ ఉంటుంది. అవని వచ్చి అక్షయ ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ సార్ నిద్రపోయే ముందు సార్కి మీరు కాచిన పాలు ఇస్తారు కదా, అందుకే పాలు కాస్తున్నాను, ఇలాంటి పనులు నీకెందుకు చెప్పు, నేను చూసుకుంటాను కదా. పర్లేదు మేడం, మీరు నా గురించి ఆలోచిస్తున్నప్పుడు నేను కూడా మీ గురించి ఆలోచించాలి కదా అని అక్షయ అవనితో చెప్తూ ఉంటుంది. మాత్రం ఇంటి పనులు ఆఫీస్ పనులు చేస్తున్నారు, అందుకే మీకు ఇలాంటి చిన్న చిన్న పనులు సహాయం చేసి బాగుంటుందని అనిపించింది అని అక్షయ అవనితో చెప్తూ ఉంటుంది. చిన్న వయసులో పెద్ద మనసుతో ఆలోచించడం నీలో అందరికీ రాదు తెలుసా అని అవని అంటూ ఉంటుంది. మీలాంటి వాళ్ళని చూసి నేర్చుకున్నాను మేడం అని అక్షయ అంటూ ఉంటుంది. వెళ్ళి పాఠాలు చదవకపోయినా జీవితంలో చదువుతున్నాను కదా, అందుకే అన్నీ అర్థమవుతున్నాయి అని అక్షయ అవనితో చెప్తూ ఉంటుంది. చిన్నతనంలో నీ అంత గొప్పగా ఆలోచించడం మీరు ఇంత బాగా ఆలోచిస్తున్నారంటే అప్పుడు కూడా అంత బాగా ఉండుంటారని అర్థం. ఎంతసేపైనా నీ మాటలు వినాలని అనిపిస్తాయి, అమృతంలాగా ఉన్నాయి అని అవని అంటూ ఉంటుంది. మీ మాటలు కూడా అలాగే ఉంటాయని అక్షయ్ అంటూ ఉంటుంది. శ్రీకర్ రూమ్లో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అవని శ్రీకర్కి పాలు తీసుకుని వస్తుంది. అవని పాలు గ్లాస్ పెట్టి వెళ్ళిపోతూ ఉంటే ఇక శ్రీకర్ అవని చెయ్యి పట్టుకుంటాడు. రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.